శ్రీ శ్రీ కళావేదికకు తరలివస్తున్న కరీంనగర్ కవుల బృందం. కళావేదిక
ఉమ్మడి కరీంనగర్ జిల్లా నుండి శ్రీ శ్రీ కళావేదికకు తరలి వస్తున్న ఉమ్మడి కరీంనగర్ జిల్లా కవులు.
కట్ చేయి కట్ చేసినావా కట్ చేసినావా కరీంనగర్.
అవును సార్,
ఏం చేస్తారు మీరు?
మేము కవితలు రాస్తాం సార్. శ్రీ శ్రీ కళావేదిక వాళ్ళు
కవితలు రాస్తూనే ఉంటారా?
అన్నా నమస్తే అన్నా, పెద్దన్నా.
ప్రేమతో ఆహ్వానించి రావడం జరిగింది.
Okay sir, okay.
Gidugu Rammurthy జయంతి సందర్భంగా మేము రావడం జరిగింది సార్. అందరికీ ధన్యవాదములు సార్.
చెప్పండి సార్ ప్రభాకర్ గారు.
నా పేరు నా పేరు అంబాల ప్రభాకర్ సార్, కరీంనగర్ నుండి వచ్చాను.
అంబార్ ప్రభాకర్
శ్రీ శ్రీ కళావేదిక వారు తెలుగుదేశం పురస్కారానికి ఆహ్వానించారు కాబట్టి రావడం జరిగింది.
పురస్కారానికి ఆహ్వానించారా? ఓకే సార్,
వీడియో ఇస్తున్నారా సార్, ఫోటోలు ఇస్తున్నారా?
వీడియో ఫోటో ప్లస్ వీడియో రెండు.
అవును సార్, వీడియో అయితే మేము చిన్నగా వాయిస్
ఇవ్వండి.
G P S signal lost.
పెట్టేస్తా పేర్లు పంపందరి. ఫస్ట్ ఇవి శ్రీశ్రీ కళావేదిక రాసిన తర్వాత నిలబడు నిలబడు. రైట్.
ఒకరి తర్వాత ఒకరు వరుస ప్రకారం రావాలి. డి రాజేంద్ర ప్రసాద్ గారు, డి రాజేంద్ర ప్రసాద్ గారు, ఎన్ రమేష్ గారు,
నిలబడండి, నిలబడండి, ఇటు చూడండి.
కోటకొండ వీర నాగ నాగేశ్వరయ్య, కోటకొండ వీర నాగేశ్వరయ్య.
సంపత్ వెళ్ళు, ఏ సంపత్ వెళ్ళరా నీతో.
పోతే వెళ్ళి భోజనం చేసి రాగలరు. అందరికీ ముఖ్య గమనిక, భోజనాలు ఉన్నాయి. ఎవరైనా భోజనం చేసి రాకపోతే వెళ్ళి భోజనం చేసి రాగలరు.
అన్నా అన్న ఇక్కడ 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 వీళ్ళెవరు మనల్ని కాదు కదా.
ఆయన కాదు, ఆయన కాదు. ఇస్తానా ఇస్తాను పో.
సువర్ణ జోషి గారు,
అరే అలా ఇలా తీస్తా పోయి.
సువర్ణ జో
మీరు వెళ్ళండి ఇక,
ఆయన తర్వాత వీడియో, ఆయన తర్వాత వీడియో తీస్తా.
నేను ఇస్తాను.
రెండు తీస్తాను నువ్వు కదా.
బాబుజీ గారు, బాబుజీ గారు ముందు చూడండి, ముందు చూడండి.
హనుమా అది ఇయ్యలేదా పత్రం?
తెస్తున్నారు, అయిపోయింది.
అరే ఇప్పుడు ఇది ఇయ్యరా, అదేదో ఒకటి.
ఓకే ఓకే, నెక్స్ట్
అదే మేడం సార్ తీస్తావా?
బాబుజీ గారు ముందుకెళ్ళండి, బాబుజీ గారు,
కూర్చోండి కూర్చోండి,
కూర్చోండి కూర్చోండి,
అది రావద్దా? మంచిగా పట్టుకో.
ఇట్లాంటి చూడండి. ఓకే అండి సార్, ఇట్లా వచ్చి తీయండి సార్. మీకెళ్ళి చూస్తా, నాకెళ్ళి చూస్తా, టైం అంతా వేస్ట్.
ఓకే ఓకే.
ఒడిశా వార్తలు పెట్టారు కదా, ఆ పేజీలోనే ఎక్కడ అవుతా సెట్ చేసేయండి. ఒడిశా వార్తలు పెట్టారు కదా ఈ రోజు దాంట్లోనే, ఆ వార్తలు దాంట్లోనే ఇది యాడ్ చేసి చేసేయండి. Okay sir, thank you. ఉంటాను సార్.